Good morning, welcome to GS 85. నేను సునీల్ చంద్ర. నేటి నుండి తెలంగాణ రాష్ట్రంలో 10వ తరగతి పరీక్షలు ఆరంభమయ్యాయి. పరీక్షలు వచ్చే నెల 4వ తేదీ వరకు జరగనున్నాయి. పరీక్షా కేంద్రాల్లోకి విద్యార్థులు 5 నిమిషాల సమయం ముందే చేరుకోవాలని చెప్పి వివరించడం జరిగింది. అయితే ఈ క్రమంలో రాష్ట్రంలో 2650 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయగా, దీనికి గాను 11,500 పైన పాఠశాలల నుంచి 5,09,000 మంది విద్యార్థులు హాజరు కానున్నారు. 2,50,000 పై విద్యార్థులు బాయ్స్ అవగా 2,50,000 పై విద్యార్థినులు కూడా ఉన్నారు. ఎగ్జామ్ రాయడం కోసం అన్ని రకాల వసతులను రాష్ట్ర ప్రభుత్వం మరియు విద్యాశాఖకు సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పకడ్బందీగా ఉన్నాయి. ఆ పరీక్షా కేంద్రాల్లో కట్టుదిట్టమైన ఏర్పాట్లను, సెక్యూరిటీని పోలీస్ వ్యవస్థ కూడా పెట్రోలింగ్ చేస్తూ పకడ్బందీగా ఉంది. భూపాలపల్లి పట్టణంలో కూడా పరీక్షా కేంద్రాల్లో ఎగ్జామ్ సజావుగానే కొనసాగుతుంది. 10వ తరగతి పరీక్ష రాస్తున్న విద్యార్థుల్లో బాయ్స్ సంఖ్య ఎక్కువ ఉన్నప్పటికీ ద మెరిట్లో మాత్రం సంఖ్యాపరంగా గర్ల్స్దే పై చేయి చాలాసార్లు తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం. మరి ఈ పరీక్షల అనంతరం రిజల్ట్ వచ్చిన తర్వాత మెరిట్ ఎక్కువ మొత్తంలో బాయ్స్ ఉంటుందా, సంఖ్య గర్ల్స్ అనేది వేచి చూడాల్సిందే. ఇంకా GS 85 వార్తల్లో మరో అంశం, ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో 30 మంది నక్సల్స్ హతమయ్యారు. ఇందులో 8 మంది మహిళా నక్సల్స్ని కూడా పోలీసు బలగాలు మట్టుపెట్టాయి. రెండు ప్రదేశాల్లో జరిగిన ఎన్కౌంటర్లో ఆ 30 మంది నక్సల్స్ను పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ ప్రతిష్టాత్మకమైన చర్యల్లో భాగంగా నక్సల్స్ని అంతమొందించే క్రమంలో ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఎన్కౌంటర్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇన్ని ఎన్కౌంటర్లు జరిగిన నక్సల్స్ మాత్రం అడవుల్లోనే తలదాచుకుంటున్నారు కానీ జనజీవన స్రవంతిలోకి రావడం లేదు. అయితే ఒకప్పుడు ప్రజల్లో ఉన్న సమస్యలను పోలీసుల వరకు వెళ్ళి పరిష్కారం కోసం ఏ విధంగా మూవ్ అవ్వాలో తెలియని ఆ రోజులవి. అలాంటి సందర్భంలో గ్రామాల్లో ఉన్న ప్రజలంతా కూడా అడవి బాట బట్టి అడవిలో ఉన్న నక్సల్స్కు చెప్పుకునే సమస్యలను పరిష్కారం కోసం అది చట్టవిరుద్ధంగా జరుగుతూ ఉండేవి. కానీ ఇప్పుడు మాత్రం ప్రజల్లో అవగాహన వచ్చింది. చట్టాలను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, ఫిర్యాదులు కూడా ఏ విధంగా ఇవ్వాలి, ఆ అధికారులను కూడా ఏ విధంగా ప్రశ్నించాలని ఇంత అప్డేట్ అయిన రోజుల్లో కూడా ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాల్లో ఉన్న ప్రజల కోసం అక్కడ నక్సల్స్ అక్కడే తలదాచుకొని ఎన్కౌంటర్ అయ్యి ప్రాణాలు కోల్పోవడం అటు ఛత్తీస్గఢ్ ప్రజలకు ఇట్లా మానవత కోణంలో చూసిన అందరికీ కూడా ఒక బాధను మిగులుస్తుంది. అయితే బాధాకరంతో పాటు భయంకరమైన సమస్య కూడా ఆ ప్రాంతాల్లో ఉండే ప్రజలకు ఇలాంటి తూటాల మూతలు అనేవి కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది. రైట్, ఇక మరో అంశం, తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం ద్వారా చిక్కుల్లో పడుతున్నారు ఇటు సినీ రంగం మరియు అటు ఆ సీరియల్స్ రంగంలో ఉన్న ప్రముఖులు. వారే కాకుండా రాజకీయ రంగంలో ఉన్న బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం వల్ల చిక్కుల్లో పడుతున్నారు. చట్టం దృష్టిలో అందరూ సమానమేనంటూ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్షలు పడే విధంగా ఇక్కడ పోలీస్ శాఖ కూడా కేసులు నమోదు చేస్తుంది. అయితే ఇక్కడ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయొద్దు అంటూ గతంలో వచ్చిన చట్టపరమైన తీర్మానాలకు కట్టుబడి ఉండకుండా దానికి తెలిసి కానీ తెలియక కానీ ఈ విధమైన కార్యక్రమాలకు పాల్గొనడం వల్ల ఇవాళ జైలు పాలవ్వడానికి ఆ లిస్టులో ఉన్నారు. లక్షల్లో బెట్ కాసి ఇంట్లో ఎలా చెప్పాలో అర్థం కాని పరిస్థితుల్లో ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళు కోట్లలో సంపాదించడం, లక్షల్లో సంపాదించడం అయితే ఇక్కడ మాత్రం బెట్టింగ్ యాప్స్ కాసి లక్షల్లో కోట్లలో అప్పులై కుటుంబాల్లో చీకటి నింపడానికి గల కారణం బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన ప్రముఖులు. వాళ్ళలో ఇటు ప్రకాష్ రాజు, ఇటు మంచు లక్ష్మి, రానా, విజయ్ దేవరకొండ కుటుంబానికి సంబంధించిన వారు ఈ విధంగా, ఇంకా శ్యామల వైఎస్ఆర్సీపీ నుంచి శ్యామల, ఇలాంటి ఎందరో కూడా ఇవాళ పబ్లిక్ ఫిగర్ అయి ఉండి అలాంటి ప్రమోట్ చేయడం వల్ల చిక్కుల్లో పడుతున్నారు. కొందరి మీద ఫిర్యాదులు ఇంకా వస్తూనే ఉన్నాయి, కేసులు నమోదవుతూనే ఉన్నాయి. కానీ ఇక్కడ బెట్టింగ్ యాప్ అనేది ఒక మానసిక వ్యసనానికి సంబంధించింది, ఒక అడిక్షన్ అనే విషయము తెలియనంత అమాయకులేం కాదు ఈ సెలబ్రిటీలు. ఇక్కడ వీళ్ళ లక్షల సంపాదన కోసం ఇలాంటి జూదానికి సంబంధించిన వాటినైనా, బెట్టింగ్కి సంబంధించిన ఇలాంటి వాటిని ప్రమోట్ చేయడం వల్ల ఖచ్చితంగా ప్రజలు ఇబ్బంది పడతారనే విషయం ఇది తెలిసి చేసినట్టే. వారు పైకి చూడ తెలియదు అన్నప్పటికీ కూడా ఇది తెలిసి చేసిన కార్యక్రమాలు. అయితే కానీ ఒక బెట్టింగ్ యాప్ మాత్రమే కాదు, GS 85 analysis ప్రకారం మనకున్న అవగాహన మేరకు, మీకు అండ్ మాకు మనందరికీ ఉన్న అవగాహన మేరకు ఏ వ్యసనమైతే ఒక జీవితంలో ఒక వ్యక్తిని కానీ కుటుంబాన్ని కానీ నాశనం చేయడానికి దారితీస్తుందో ఆ వ్యసనాల్లో వాటిని అలవాటు చేసిన వారు ఎంత వరకు బాధ్యులైతే వాటిని ప్రోత్సహించేవారు వారు కూడా అంతే బాధ్యులు. ఇలాంటి బెట్టింగ్ యాప్స్ విషయంలో కుటుంబాలు చీకటిమయమవుతున్నాయి అంటున్నారు. కానీ ఆల్కహాల్కి అడిక్షన్ అయిన వాళ్ళలో కుటుంబాలకు దూరమైన వాళ్ళ సంఖ్య కూడా లక్షల్లో ఉంది. మరి అలాంటి వాళ్ళ విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు చేసుకోవాలి? ఇక్కడ ఎక్సైజ్ అనేది ప్రభుత్వ పరంగా అనుమతి ఇచ్చినప్పటికీ గ్రామాల్లో బెల్ట్ షాప్స్ కానీ సారాయి కేంద్రాలు కానీ చూస్తూనే ఉండండి. Thank you, have a nice day.